హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ goruchikkudu putnalu pacchimirchi కారం. ముందుగా పాన్ తీసుకుని పాన్లో మనం తాలింపు పోపు వేసుకోవాలి. పోపు ఫ్రై అవుతున్నప్పుడు మనము గోరు చిక్కుల్ని కట్ చేసుకుని దాన్ని బాయిల్ చేసేసుకుని కొంచెం మెత్తగా ఉడికిన తర్వాత అవి వాటర్ వంపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ఫ్రై అవుతున్న పోపు దినుసుల్లోకి ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలి. దానిలో కొంచెం కరివేపాకు వేసుకుని ఇవి ఫ్రై అవుతున్నప్పుడు మనం దీనిలోకి పచ్చికారంగా 2 ఎండు కొబ్బరి ముక్కలు, 5 వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క, 5-6 పచ్చిమిర్చి, 2 టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పు, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవి ఫ్రై చేసుకోవసరం లేదు, నార్మల్గా మిక్సీ పట్టేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఈ మనం ఏదైతే గోరు చిక్కుల్ని ఉడకబెట్టుకున్నామో దానిలో వాటర్ వంపేసి మనము ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ప్యాన్లోకి యాడ్ చేసుకుని ఒక 5 మినిట్స్ దాన్ని ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అవుతున్నప్పుడు కూరకి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే పచ్చికారాన్ని రెడీ చేసి పెట్టుకున్నామో ఆ మిశ్రమాన్ని గోరు చిక్కుల్లోకి యాడ్ చేసుకుని వాటిని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒక 10 మినిట్స్ ఫ్రై అయితే చాలండి. కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పొడి వల్ల మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దీనిలో పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి త్వరగా అడుగంటుతుంది. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో సపరేట్గా కారం వేయవసరం లేదు. ఫ్రై చేశాక డిష్ అవుట్ చేసి.